అది చూడండి ఎలా లాక్కుంటుందో, చూసారా ఎలా లాక్కుందో అది. నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. సో చాలా రోజుల తర్వాత పాత ఫామ్లో అయితే ఉన్నాను అనమాట. సో మీ అందరికి తెలుసు కదా, మనం యాలక్కి అండ్ అలానే కేరళ స్పెషల్ నేంద్ర అయితే వేసాము. సో నేంద్ర అయితే ఆల్మోస్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా యాలక్కి అయితే ఇంకా కొద్దిగా ఉందన్నమాట. సో అది ఈరోజు కటింగ్ చేస్తున్నారు. సో ఆ కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇంకా ఈ ఫామ్ని అయితే వదిలేస్తున్నాము. సో వాళ్ళకి వదిలేసింది వదిలేసే ముందు వాళ్ళకి మనకి ఫస్ట్లో వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో సో అంతే నీట్గా మనం అయితే మొత్తం దీన్ని రొటావేటర్ వేయించేసి వాళ్ళకైతే ఇచ్చేస్తాం అనమాట ఓనర్స్కి. సో ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ అయితే మేము ఈ ఫామ్ చేసాము. సో ఫస్ట్ ఇయర్ అయితే పప్పాయ పండించాము. సో పప్పాయ తర్వాత దాంట్లోనే యాలక్కి వేసాము. అండ్ యాలక్కి ఈ ఇయర్ అయితే మనం సెకండ్ క్రాప్ అయితే వదిలాము. సో మొత్తం త్రీ ఇయర్స్ అనమాట. త్రీ ఇయర్స్లో మాకు లాస్ట్ ఇయర్ యాలక్కిలో బాగా వచ్చింది ప్రాఫిట్ అనేది. సో ఈ ఇయర్ ఏంటంటే మన సెకండ్ క్రాప్ వల్ల వర్షాలు కూడా లేవు. సో దానివల్ల అనుకున్నంత తూకాలు అయితే రాలేదు. బట్ లాస్ అయితే లేదు, పర్లేదు. Last year last year compare చేసుకుంటే చాలా తక్కువ ప్రాఫిట్ వచ్చిందని చెప్పుకోవాలి. సో ఇక్కడ వచ్చిందంతా కూడా మన కొత్త ఫామ్లో అయితే ఇన్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఈరోజైతే లాస్ట్ కటింగ్ అది మీకు చూపిస్తాను. అండ్ అలానే రొటావేటర్ కూడా వేస్తున్నారు. అది ఎలా వేస్తున్నారు, ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అరటి చెట్లు, అవన్నీ కూడా పీస్ పీస్ అయిపోతాయి అనమాట. సో అదంతా కూడా వీడియోలో చూపిస్తాను. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇవన్నీ కూడా ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి గెలలు, చాలా చిన్నవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట దీంట్లో. సో చూడండి, ఇంకా తోట అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఏంటంటే ఇంక ఇదంతా ట్రాక్టర్తో రోటోవేటర్ వేయించేయాలి. సో అది టేప్ ఉంది కదా, ఆ టేప్ అంతా కూడా తీపిచ్చేసేయాలి, కూలీలతో తీపిచ్చేసి, కూలీలతో అంతా తీపిచ్చేసిన తర్వాత చెట్లు సగం సగం నరికేస్తే సో రోటోవేటర్ తీసేస్తారు. ఇంక ఇదే లాస్ట్ కటింగ్ అనుకుంటున్నాను. సో అక్కడక్కడ మంచి మంచి గెలలు కూడా ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి కూడా వేస్తున్నాయి లాస్ట్కి వచ్చేసరికి. సో ఇవి నేంద్ర, అక్కడక్కడ ఇంకా కొన్ని కొన్ని గెలలు ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇప్పుడు కట్ చేస్తున్నారు. సో ఇది పక్కన ఇంకొక రెండు ఎకరాలు సపరేట్ ఉండేది కదా, అదనమాట. సో ఇప్పుడు ఏంటంటే కూలీలు పెట్టి ఈ టేప్ అయితే తీపిచ్చేస్తున్నాము. సో ఈ టేప్ తీపిచ్చేయాలి. ఈ టేప్ ఉండగా మనం రొటావేటర్ వేయించామంటే అది చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకే ఇదంతా కట్ చేయించి తీపిచ్చేసిన తర్వాత మనం ఇంకా వీటిని అయితే రొటావేటర్ వేసేస్తుంది. లేదంటే అది రొటావేటర్ వేసేటప్పుడు దాంట్లో ఇరుక్కుపోయి ఇవి ఆ బ్లేడ్స్ అనేవి పోతాయన్నమాట. సో ఇందుకే ఫస్ట్ ఇది తీపిచ్చేసేయాలి టేప్ అనేది. చూడండి ఇంకా గెలలు ఉన్నాయి అక్కడక్కడ. సో మా అయితే ఒక యాభై గెలలు అలా ఉంటాయేమో. ఇవన్నీ మనం కట్ చేసి తీసుకెళ్ళాలి.
సో అక్కడక్కడ ఉన్నాయి ఇంకా గెలలు. సో చూడండి ఇంకా ఉన్నాయి గెలలు కొన్ని అక్కడక్కడ. అండ్ ఇలా ఇప్పుడు అవన్నీ క్లీన్ చేస్తున్నారు, ఇలా ఒక పక్క వేసేస్తున్నారు అనమాట పోగేసి. సో ఫ్రెండ్స్ చూడండి, రోటోవేటర్ అయితే వేయించేస్తున్నాము. మనకి ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, సో ముందు దాంతో అయితే అది గుద్దేస్తుంది అనమాట. గుద్దినప్పుడు ఇవన్నీ ఇలా పడిపోతాయి. పడిపోయినప్పుడు రోటోవేటర్ వేసినప్పుడు దాంట్లో మిక్స్ అయిపోద్ది అనమాట. ఇది చూడండి ఇంత పెద్ద మొక్క ఉంది కదా, మీకు వెనక్కి వెళ్ళి చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, అంత పెద్ద మొక్కను కూడా మొత్తం పిండి పిండి చేసేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి అది వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి, నార్మల్ అయిపోయింది. అండ్ ఇదంతా కూడా మళ్ళీ దీనికే ఈ పొలానికి బలం అనమాట. సో ఇప్పుడు మొత్తం ఇదంతా నుజ్జు నుజ్జు అయిపోయింది కదా, ఇదంతా కూడా మనకి పొలానికి బలం కింద పనిచేస్తుంది. సో దాన్ని పురుగులు అనేది తినడం, అది ఒక ఎరువు కింద అవ్వడం, సో అట్లా అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో చూడండి మొత్తం లెవెల్ అయిపోతుంది. సో చూడండి మొత్తం అసలు మనకి ఇక్కడ మొక్కలు ఉన్నట్టు కూడా తెలుస్తలేదు ఇంతకుముందు. అలా అయితే నీట్గా రోటోవేటర్ అయితే వేస్తాడు. సో మొత్తం చేయించాలంటే ఈజీగా పట్టిద్ది ఒక టూ త్రీ డేస్ అయితే. టూ త్రీ డేస్ కాదు, ఇంకా ఎక్కువే పట్టొచ్చు, ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత యాలిక్ కూడా చేయించాలి కదా. సో చూడండి ఎలా ఎలా పడుతున్నాయి చూడండి మొక్కలు అయితే. ముందు బంపర్ ఉంటుంది కదా.
సో వెనకాల కూడా మనం మన కూలీలను పెట్టుకోవాలని, ఎందుకంటే మధ్య మధ్యలో అంటే మిస్ అవుతాయి, మిస్ అని మళ్ళీ అలా వేసేస్తాడనమాట. అయినా అవి కూడా ఏం కాదు, తర్వాత కుళ్ళిపోతాయి మొత్తం అంతా కూడా. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి అండ్ మనకు అక్కడ కొన్ని ఉన్నాయి. సో చూస్తుంటే దగ్గర దగ్గరగా ఒక టన్ దగ్గర అయితే అవ్వచ్చు, టన్ వరకు. సో లాస్ట్కి వచ్చేసినా సరే కొన్ని కొన్ని కాయలు అయితే బాగున్నాయి. సో ఇవన్నీ పెద్దగలలు అనుకుంటా, సపరేట్ సపరేట్ పెట్టారు చూడండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి కొంచెం సెకండ్స్ అనమాట ఇంక ఇవన్నీ. సో ఆల్మోస్ట్ ఇది దగ్గర దగ్గర ఒక వన్ టన్ అయ్యేదాకా ఉంది. అండ్ ఇది కాకుండా ఇంకొక కటింగ్ అవుతుంది అంటండి, ఇంకో టెన్ డేస్లో ఇంకొక వన్ టన్ అయితే దొరుకుద్ది అంటున్నారు వీళ్ళు. సో ఇంకా ఆ కటింగ్ అయిన తర్వాత మొత్తం తీసేస్తాం తోట. సో ఇదైతే ఇంకొక పది పదిహేను రోజులు అయితే ఇంకా ఉంచుతాము. సో లోపల అక్కడక్కడ ఇంకా ఉన్నాయి, ఇంకొక టన్ను వరకు దొరకవచ్చు అని అంటున్నారు. ఇంకా సరే అని చెప్పేసి మేము ఇంకా తీపిచ్చేద్దాం అనుకున్నాము. ఇంక ఈ కటింగ్లో అయిపోతే కనుక ఇంకేం ఉండవేమో అనుకున్నాము, కాకపోతే ఇంకా ఒక టన్ను ఉంటాయని చెప్తున్నారు. సో అందుకే ఇంకా ఇంకొక పది పదిహేను రోజులు చూసి తర్వాత అయితే ఇంకా ఇది కూడా రొటావేటర్ వేయించేస్తాము. సో చెత్త అంతా పోగబెట్టారు కదా, అదంతా మంట పెట్టేశారు చూడండి. ఒకసారి ఇవి ఎండిపోతే వీటిలో కూడా అంటిపోయి ఎక్కువ ఫైర్ అయితే వచ్చేయచ్చు. సో అందుకే జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. సో ఇది సెకండ్ డే, ఒక పక్కనైతే అయిపోయింది. ఇప్పుడు రోడ్డు పైకి వెళ్ళి మళ్ళీ అటుపక్క ఉందన్నమాట, అటుపక్క ఒక రెండు ఎకరాలు ఉంది. సో అది కూడా చేయించాలి. నేంద్ర ఇంకా కొద్దిగా ఉంది. సో ఆ రౌండ్ అలా వెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఇంకా రోడ్డు అవతల పక్క వెళ్ళాలి. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక ఇదంతా కూడా ఎండిపోయిన తర్వాత సో ఈ పొలానికే ఎరువు అవుతూ ఉంటుంది.
ఇలా దున్నప్పుడు మాత్రం కొంగలు మాత్రం భలే వస్తాయి అసలు. సో ఆ ట్రాక్టర్ వెనకాలే వెళ్తాయి అనమాట. అంటే అది లేచినప్పుడు సో దాంట్లోంచి పురుగులు వస్తూ ఉంటాయి కదా, పురుగులు తినడానికి అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది ఉంది కదా, ఇది ఇలా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయించుకోవాలి. మొత్తం డ్రై అయిపోతే కూడా చాలా కష్టం అనమాట, రాదు. డ్రై అయిపోతే మొత్తం దాన్ని పట్టేస్తుంది. రోటోవేటర్ ఉంది కదా, తిరిగేటప్పుడు పట్టేస్తుంది అనమాట. సో ఇలా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు వేయించేసుకోవాలి గెల్ల కట్ చేసిన తర్వాత. అది చూడండి ఎలా లాక్కుంటుందో, చూసారా ఎలా లాక్కుందో అది. సో చూడండి, మొక్క వేయడం అయింది, పండ్లు కోయడం అయింది, మళ్ళీ అంతా క్లీన్గా చేసేయడం అయింది. ఒక వన్ ఇయర్లో వేయడం, కొయ్యడం, మళ్ళీ తిరిగి ఎలా ఉందో అలా పెట్టేయడం అయిపోయింది. సో ఇదంతా కూడా పాత టేపు, ఇంక ఇది మనకి పనికిరాదు. సో అంతా తగలబెట్టేస్తున్నాము. సో ఇంక మనకి ఇది పనికిరాదు అనమాట. సో మొత్తం ఎక్కడైతే కవర్స్ ఉన్నాయో అన్నీ ఎరిపించేస్తున్నాము, ఎందుకంటే మనం చేసిన రోజులు చాలా నీట్గా చేసాము. సో మనం తిరిగి ఇచ్చేసేటప్పుడు కూడా అంతే నీట్గా ఇచ్చేయాలి వాళ్ళకి. సో చూడండి, మొత్తం తగలబెట్టేస్తున్నాం పాతదంతా. సో యాక్చువల్లీ ఏంటంటే మాకు ఇక్కడ మధ్యలో ఎక్కడ పెట్టినా సరే చెట్లకి అది అంటుకునే ప్రమాదం ఉంది, అందుకే ఇక్కడ వేస్తున్నాం. ఇది వేసిన తర్వాత మిగిలిపోయిన అది వచ్చి ఉంటుంది కదా ప్లాస్టిక్, అంతా తీసి పక్కన వేసేస్తాము. గిర్నాగా జాస్తి ఆగుతా.
ಜಾಸ್ತಿ ಜಾಸ್ತಿ ಆಯ್ತು ಅದಕ್ಕೆ ಹೇಳದ್ದು.
సో చూసారు కదండి, మొత్తం అయితే అయిపోయింది అనమాట. సో తర్వాత యాలక్కి ఉంది కదా, ఇంకా అది ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంచుతున్నాము. సో దాని తర్వాత అది కూడా క్లియర్ చేసి ఇంకా ఈ ఫామ్ అయితే వదిలేస్తాను అనమాట. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.